मेरी माँ के बराबर कोई नहीं, मेरी माँ के बराबर कोई नहीं।
ఏ జన్మ పుణ్యమో అమ్మవారిని ఈ రకంగా ఆరాధించే భాగ్యం నాకు కలగడం, ఇలాగే ఆ తల్లిని ఆరాధించే శక్తిని, భాగ్యాన్ని నాకు కల్పించమని ఆ తల్లిని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. ముందుగా మన కుటుంబ సభ్యులందరికీ నవరాత్రుల శుభాకాంక్షలు. అందరూ ఈ నవరాత్రులను చక్కగా సుఖ సంతోషాలతో జరుపుకోవాలని, ఆ అమ్మవారి ఆశీస్సులు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పూజ స్టార్ట్ చేసే ముందు మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్. వీడియో నచ్చింది, ఉపయోగపడింది అనుకుంటే గనక కంప్లీట్గా చూసిన తర్వాత ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఆ లైక్ నన్ను ఎంతలా మోటివేట్ చేస్తుందో తెలుసా? ఇంకా మంచి కంటెంట్ని మీకు అందించడానికి నాకు కూడా ఇన్స్పైర్ అయ్యే విధంగా ఉంటుంది. ఈ విషయాన్ని మర్చిపోకండి. ఈరోజు నేను చూపించబోయే పూజా విధానాన్ని ప్రత్యేకంగా దుర్గాష్టమి, మహర్నవమి, అలాగే విజయదశమి ఈ మూడు రోజుల్లో ఏ రోజునైనా చేసుకోవచ్చు. ఈ శుక్రవారం అంటే నవరాత్రుల్లో రెండవ రోజున తెల్లవారుజామున సామాన్యంగానే పూజను చేసుకున్నాను. అయితే సాయంత్రం చక్కగా అలంకరణ కానీ నైవేద్యం కానీ ఆ సంధ్యవేళన వీలైనంత ఎక్కువ సమయాన్ని అమ్మతో గడిపాను. ముందు రోజు ఉపయోగించిన పుష్పాలను నిర్మాల్యం చేసి పూజగదిని, పూజగట్టుని తడిబట్ట పెట్టి శుభ్రపరచుకున్నాను. ఇక ఆ తర్వాత మళ్ళీ స్నానం చేసిన తర్వాత పూజకు కావాల్సిన నైవేద్యాన్ని సిద్ధం చేసుకుంటూ ఉన్నాను. ఈరోజు అమ్మవారికి ఇష్టమైన బెల్లం పానకం గారెలు చేస్తూ ఉన్నాను. మామూలుగా ప్రతిరోజు ఏదో ఒక నైవేద్యాన్ని మనకు శక్తి మేరకు వీలైనంత వరకు చేసి పెట్టుకోవచ్చు. వీలు కుదిరితే ఇంకా గనక తొమ్మిది నైవేద్యాలను కూడా చేసుకోవచ్చు. నేను ఇది మీకు ఎప్పుడూ చెప్పేదే. అలాగే నేను నమ్మే విషయం ఏంటంటే చక్కగా అమ్మవారికి ఒక్క నైవేద్యాన్నైనా మన చేతితో చేసి పెడితే చాలా సంతృప్తిగా తను స్వీకరిస్తుంది. నేను నవరాత్రులు మొదలవ్వక ముందే కొన్ని నియమాలను నాకంటూ నేను ఏర్పాటు చేసుకున్నాను. ఇలా ఉండాలి, ఇలా చేసుకోవాలి, వీలైనంత వరకు అమ్మవారి దగ్గరే గడపాలి అన్నది నా ఉద్దేశం. అందులో భాగంగా మనకు నవరాత్రుల్లో మొదటి రోజును చూసుకున్నట్లయితే చాలా పనే ఉంటుంది. కలశ స్థాపన దగ్గర నుంచి అఖండ దీపం కానీ, పూజకి ఏర్పాట్లు కానీ ఇవన్నీ కూడా చాలా కష్టతరమైనవి. అయితే రెండవ రోజు నుంచి కూడా మనం ఎక్కువ సమయాన్ని అమ్మవారితో గడపడానికి మనం ప్రయత్నించవచ్చు. మొదటి రోజు పూజ తర్వాత మిగిలిన రోజులు ఈ మధ్యనున్న రోజులతో పోలిస్తే చివరి మూడు రోజులు కూడా మనకు చాలా ప్రత్యేకమైనవే. చాలా శ్రమ కూడా ఉంటుంది పూజ చేసుకోవడానికి. పూజా విధానమైనా సరే, అలంకారాలైనా సరే, నైవేద్యాలైనా సరే, వేటికైనా చేయాలంటే మనకు శక్తి, ఆరోగ్యం అవసరం కదా. చక్కగా మనం ఆరోగ్యకరమైన ఆహారాన్ని తీసుకుంటూ ఈ పనులన్నీ చేసుకోవాల్సి ఉంటుంది. ఈరోజు పూజకు సిద్ధం చేసుకుంటూ కూకు ఎఫ్ఎంలో నవరాత్రుల పూజల మహత్యం అనే ఆడియో బుక్ వింటూ ఉన్నాను. ఇందులో ఉన్న విషయాలు మనందరికీ తెలిసినవే అయినా వింటూ ఉంటే అలా వింటూ ఉండాలనిపిస్తుంది. అంత ఆకట్టుకునే విధంగా ఉంది. ఒకసారి విందామా?
నవరాత్రుల్లో నవదుర్గల అలంకారాలలో పరాశక్తి మనకు దర్శనమిస్తుంది.
ఇది ముఖ్యంగా శక్తి.
చెప్పాలంటే కూకు ఎఫ్ఎంలో ఇలాంటి స్పిరిచువల్ కంటెంట్ బుక్సే కాదు, ఫినాన్స్, హిస్టరీ, హెల్త్ ఇలా చాలా రిలేటెడ్ కంటెంట్ బుక్స్ ఉంటాయి. ఫిక్షనల్ స్టోరీస్ని ఇష్టపడే వాళ్ళకి ఇది ఒక బెస్ట్ ప్లాట్ఫామ్ అని చెప్పొచ్చు. ఇంకా స్పెషల్గా మన ssandhya Rupessh ఫ్యామిలీకి కూకు ఎఫ్ఎం వాళ్ళు సెవెన్ డే ట్రయల్ ఆఫర్ని కూడా అందిస్తూ ఉన్నారు. ఇందులో మనకు నచ్చిన బుక్స్ని యాడ్ ఫ్రీగా ప్రీమియం క్వాలిటీతో వినొచ్చు. Kuku F M app download links అలాగే ఫీడ్బ్యాక్ లింక్స్, మీ కన్సర్న్స్ ఏ ఉన్నా సరే అవి పాజిటివ్ అయినా నెగిటివ్ అయినా అందులో సెండ్ చేసుకోవచ్చు. లింక్స్ని డిస్క్రిప్షన్లో అలాగే ఫస్ట్ కమెంట్లో పిన్ చేస్తున్నాను, ఒకసారి చెక్ చేయండి. ఇప్పటివరకు మన వ్యూవర్స్లో కూకు ఎఫ్ఎంని ఎవరైనా ట్రై చేయకుండా ఉంటే తప్పకుండా ట్రై చేయండి. కూకు ఎఫ్ఎంలో మీ మనస్సుకు నచ్చింది వినొచ్చు. ఇక పూజలో ప్రాముఖ్యత కలిగింది నైవేద్యం. అమ్మవారికి సమర్పించే నైవేద్యాన్ని తయారు చేస్తున్న సమయంలో కూడా శుచి శుభ్రతను పాటించాలి. దీనికి సంబంధించిన నియమాలు ఇలా ఉంటే, ఇంకొక వైపున పూజ అంటే ఏదో ఐదు పది నిమిషాలు కూర్చుని చేసేసుకునేది కాదు కదా, దీని వెనక శ్రమ కూడా ఉంటుంది. ఈ పనులన్నీ చేసుకోవడానికి ఎటు కాదన్నా మూడు నుంచి నాలుగు గంటల సమయం పడుతుంది. మనం కఠిన ఉపవాసంతోనే ఈ పనులన్నీ చేయాలని ఎక్కడా లేదు. ఇంట్లో పిల్లలుంటారు, పెద్దవాళ్ళు ఉంటారు, అలాగే ఇంట్లో వాళ్ళకి కావాల్సిన వాళ్ళ ఆహారానికి సంబంధించిన విషయాలన్నీ మనం చూసుకోవాల్సి ఉంటుంది. అమ్మవారికి మాత్రమే నైవేద్యం చేసి పెడితే సరిపోతుందా? ఇంట్లో వాళ్ళ ఆకలి కూడా చూడాలి కదా. చాలామందిని చూస్తూ ఉంటాము, నైవేద్యాన్ని చేసి అమ్మవారికి పెట్టి ఆ ప్రసాదాన్ని స్వీకరించే వరకు కూడా ఎవరికీ పెట్టకుండా వారు తినకుండా ఉంటారు. అలా చేయాల్సిన పని లేదు. చక్కగా ఇంట్లో వాళ్ళకు పెట్టి అమ్మవారికి పెట్టినా ఆ అమ్మవారు ఏమీ అనుకోరు. చెప్పాలంటే నా వరకు ఇంట్లో పూజ విషయంలో కానీ లేకపోతే నైవేద్యం విషయంలో కానీ నేను పాటించే నియమం ఏంటో తెలుసా? ముందుగా స్నానం చేసిన తర్వాత నైవేద్యాన్ని సిద్ధం చేసి అమ్మవారికి విడిగా ఒక పాత్రలో ఏర్పాటు చేసుకుంటాను. ఇక ఆ తర్వాత ఇంట్లో పిల్లలకైనా సరే రూపేష్కైనా పెట్టడం జరుగుతుంది. అలా కాకుండా పూజ అయ్యేంత వరకు మీరందరూ కూడా ఉపవాసం ఉండాలంటే అవ్వదు కదా. పూజ పనులనే కాదు, ఏ పనైనా సరే, అటు ఉద్యోగమైనా ఇటు ఇంట్లో పనులైనా సరే, మన ఆరోగ్యం తర్వాతే ఏదైనా కూడా. ఇక నా విషయానికి వస్తే తెల్లవారుజామున పూజను చేసుకోవడం కానీ, ఇంటిని శుభ్రపరచుకోవడం, ఇంటి ముందు ముగ్గును వేసుకోవడం, ఇవన్నీ నాకు చాలా ఇష్టమైన పనులు. అలాగే మీ అందరికీ ఈ వీడియోస్ని షూట్ చేసి అందించడం ఇంకా ప్యాషన్ అని చెప్పాలి. నేను వీటన్నింటినీ ఆచరించడానికి నాకెంత ఎనర్జీ కావాల్సి ఉంటుందో షూట్ చేసి మీకు అందించడానికి దానికి డబుల్ కావాల్సి వస్తుంది. చెప్పాలంటే స్వామి కార్యం స్వకార్యం రెండూ అయ్యే విధంగా టైంని మేనేజ్ చేసుకోవడం కూడా అతి కష్టమే అవుతుంది. మీతో మాట్లాడుతూ మాట్లాడుతూ తీపిగారెలు కూడా తయారైపోయాయి. ఇక్కడ ఈ రోజున చక్కగా శుక్రవారం సాయంత్రం వేళన ఇంటి ముందు ఇరువైపులా కూడా గుమ్మానికి దీపాలను వెలిగించి, కౌర్లి ఉంది కదా దాన్ని కూడా గుమ్మం దగ్గర ఏర్పాటు చేసుకున్నాను. ఎంత అందంగా అనిపించిందో.
చెప్పడం మర్చిపోయాను, ఇంకొక ఆసక్తికరమైన విషయాన్ని కూడా మీతో షేర్ చేసుకోవాలి. అయితే మీరు అన్నట్టు ఈ తొమ్మిది రోజులు నవరాత్రుల్లో ప్రత్యేకంగా మీరు ఎలా పూజను చేసుకుంటారు, ఆ విశేషాలన్నీ కూడా ప్రతిరోజు వీడియో షేర్ చేయండి అని మీరు అడుగుతూ ఉన్నారు. అయితే మీరు ఒక మాట చెప్పండి, ప్రతిరోజు మొదటి రోజున పూజను ఆచరించడం ఎలాగో చూపించాను, మీకు సంపూర్ణ పూజా విధానాన్ని అందించడం జరిగింది. అయితే రెండవ రోజు నుంచి ప్రతి ఒక్కరు ఎలా చేసుకుంటారు, ప్రతిరోజు నిత్య దీపారాధన కానీ, అష్టోత్తరాలు కానీ, లేకపోతే అమ్మవారికి ఇష్టమైన స్తోత్రాలను పఠించడం కానీ ఇలానే ఉంటుంది. అయితే ప్రతిరోజు అలానే మీకు చూపిస్తే మీరు చూస్తారా? మన వ్యూవర్స్ ఏంటంటే ఫస్ట్ నుంచి నేను నేను అలవాటు చేసిందని అనుకుంటున్నాను. అదైతే ప్రత్యేకంగా ఏదో ఒక కొత్తదనాన్ని మన ఛానల్లో ఎదురు చూస్తూ ఉంటారు, ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారు కూడా. వ్యూవర్స్ ఎక్స్పెక్టేషన్స్ రీచ్ అవ్వడం అంత ఈజీ కాదు, అలాగని కష్టమూ కాదు. నేను ఎలా అయితే నేను ఏ విధంగా అయితే ఇష్టపడతానో, ఎలాగైతే ఉండాలని అనుకుంటానో వాటిని కూడా మీరు ఇష్టపడుతున్నందుకు నిజంగా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అలాగని యాజ్ యూజువల్గా రొటీన్గా నా వర్క్స్ని షేర్ చేయలేను కదా. ఒక్క మాటలో చెప్పాలంటే సంధ్య మన అమ్మాయి, మన ఇంటి ఆడపిల్ల అని మీరందరూ భావించడం ఏ పాయింట్ కంటారు? ఖచ్చితంగా నా లైఫ్ స్టైల్, నా ఆలోచన విధానం వలనే. ఇంత మంచి ఫ్యామిలీ మెంబర్స్ని నా చుట్టూ ఉండేలాగా చూసిన అమ్మవారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు చెప్పుకోవాలి. ఇందాక చెప్పినట్లు ప్రతిరోజు కూడా కొత్తదనాన్ని మీకు పూజలో అందించడం అంత సులువు అంటారా? మీరే చెప్పండి. ఇప్పటి వరకు మన ssandhya Rupessh ఫ్యామిలీలో ఛానల్లో చాలా పూజా విధానాలనే మీ అందరికీ అందించడం జరిగింది. ఈరోజు ఆచరించే పూజ అన్నింటిలోకి నాకు ఒక ప్రత్యేక స్థానాన్ని ఏర్పరిచింది. చాలామంది మన వ్యూయర్స్ కమెంట్స్లో అడుగుతూ ఉంటారు కదా, ప్రత్యేకంగా అమ్మవారికి షోడశోపచార పూజను ఎలా ఆచరించాలి, దాని ప్రాముఖ్యత ఏంటి అన్నీ కూడా వివరించండి అని. అయితే ఇవాల్టి వీడియోలో మీ అందరి కోసమని ఆ విధానాన్ని చూపిస్తూ ఉన్నాను. ఇక్కడ ముందుగా అమ్మవారికి అభిషేకించాను చక్కగా పన్నీటితో మాత్రమే. ఆ తరువాత పొడిబట్టతో శుభ్రపరిచిన తర్వాత చక్కగా వస్త్రాలంకరణ చేస్తూ ఉన్నాను. ఇలా బంగారు తల్లికి నవరాత్రుల్లో విశేషంగా శుక్రవారం రోజున ఇలా శృంగారించడం నిజంగానే నా అదృష్టంగా భావించాను. అమ్మవారికి అత్యంత ప్రీతిపాత్రమైనది కుంకుమ. చక్కగా కుంకుమ ధారణ చేసి అమ్మవారికి నమస్కరించుకున్నాను. అమ్మవారికి నిండుగా పసుపు కుంకుమ సమర్పించడం వలన దీర్ఘ సుమంగళిత్వం ప్రాప్తిస్తుందని మన పురాణాలు చెప్తున్నాయి. ఆ తరువాత సుగంధ ద్రవ్యాలు, అందులోనూ తామర పువ్వు చక్కగా దాని నుంచి తీసిన సుగంధ ద్రవ్యాన్ని ఇక్కడ అమ్మవారికి సమర్పిస్తూ ఉన్నాను. మంగళకరమైన పసుపు కుంకుమతో తయారు చేసిన దారాన్ని అమ్మవారికి రక్షగా సమర్పించాను.
అమ్మవారి అలంకరణలో అతి ముఖ్యమైనవి బొట్టు బిళ్ళలు. చక్కగా మనం ఈ నవరాత్రుల్లో అమ్మవారికైనా చిన్నపిల్లలు ఉంటారు కదా, దుర్గాష్టమి మహర్నవమి రోజున తొమ్మిది మంది ఆడపిల్లలను పిలిచి ఇంటికి చక్కగా వీటన్నింటినీ కూడా సమర్పించవచ్చు. ఇప్పుడు ఎలాగైతే నేను అమ్మవారికి సమర్పిస్తున్నానో ఆ విధానాన్ని పాటించి అమ్మవారికి అత్యంత ప్రీతిపాత్రమైన కాలిమువ్వలు, గజ్జలు అంటాం కదా, వాటిని కూడా సమర్పించాను. ఒక చిన్న గిన్నెలో నిండుగా అమ్మవారికి డ్రై ఫ్రూట్స్, మనకు ఖర్జూరం కానీ లేకపోతే జీడిపప్పు, బాదం ఇలాంటివి ఉంటాయి కదా, వాటన్నింటినీ కలిపి సమర్పించాను. అలాగే పండ్లు, పువ్వులు అన్నీ కూడా ఇలా సమర్పిస్తూ ఉన్నాను. ఇక అమ్మవారికి ప్రత్యేకంగా ఈ శుక్రవారం రోజున తీపిగారెలు, బెల్లం పాకం గారెలు చేశాను కదా, వాటిని కూడా సమర్పించాను. పూజకు ఏర్పాట్లు కానీ వీటన్నింటినీ శుభ్రపరచుకోవడం కానీ చక్కగా వాటన్నింటినీ సిద్ధం చేసి అమ్మవారికి సమర్పించడం కానీ దీనిలో మన గొప్పతనం ఏమీ లేదు. ఇదంతా కూడా అమ్మవారు మన దగ్గర చేయించుకుంటున్నారు, వారిచ్చిన అనుగ్రహం మాత్రమే. ఇక ఈరోజు పూజలో నాకు అత్యంత సంతోషకరమైన ప్రశాంతతనిచ్చిన విషయం ఏంటో తెలుసా? అమ్మవారికి ప్రత్యేకమైన బిల్వపత్ర హారతిని సమర్పించడమే. అమ్మవారికి బిల్వపత్రం అంటే చాలా ఇష్టం కదా, చక్కగా ఈ బిల్వపత్రాలను అమ్మవారి హారతికి ఇలా ఏర్పాటు చేసుకుని సిద్ధం చేసుకున్నాను.
శృత్యై నమోస్తు శుభకర్మ ఫలప్రసూత్యై రత్యై నమోస్తు రమణీయ గుణార్ణవాయై సత్యై నమోస్తు శతపత్రనికేతనాయై పుష్ట్యై నమోస్తు పురుషోత్తమ వల్లభాయై నమోస్తు నాళీక నిభాననాయై నమోస్తు దుగ్ధోదధి జన్మభూమ్యై నమోస్తు సోమామృత సోదరాయై నమోస్తు నారాయణ వల్లభాయై నమోస్తు హేమాంబుజపీఠికాయై నమోస్తు భూమండలనాయికాయై నమోస్తు దేవాదిదయాపరాయై నమోస్తు శారాంగాయుధవల్లభాయై నమోస్తు దేవ్యై భృగునందనాయై నమోస్తు విష్ణోరురసి స్థితాయై నమోస్తు దేవ్యై భృగునందనాయై నమోస్తు విష్ణోరురసి స్థితాయై. నమోస్తు లక్ష్మై కమలాలయాయై. నమోస్తు దామోదరవల్లభాయై. నమోస్తు కాంత్యై కమలేక్షణాయై. నమోస్తు భూత్యై భువన ప్రసూత్యై. నమోస్తు దేవాదివిరిచితాయై. నమోస్తు నందాత్మజవల్లభాయై. సంపత్కరాణి సంపత్కరాణి సకలేంద్రియనందనాని సామ్రాజ్యదాన విభవాని సరోరుహాక్షి. త్వద్వందనాని దురిత హరణోద్యతాని మామేవ మాతరనిశం కలయంతు మాన్యే. యత్కటాక్షసముపాసన విధిః సేవకస్య సకలార్థసంపదః సంతనోతి వచనాంగ మానసైః త్వాం మురారి హృదయేశ్వరి భజే.
ఈ నవరాత్రుల్లో ప్రతిరోజు కూడా లలితా సహస్రనామమైనా లేకపోతే కనకధార అయినా ఇంకా మణిద్వీపమైనా సరే చక్కగా పఠించి అమ్మవారికి ఈ విధంగా పుష్పాక్షంతలు సమర్పించి హారతిని సమర్పిస్తాను. ముత్యాలు, పగడాలు, బిల్వపత్రాలతో కూడిన ఈ హారతిని సమర్పిస్తూ ఉంటే మనస్సు సంతోషంతో పొంగిపోయింది. ఆ చీకట్లలో హారతి వెలుగులో అమ్మవారి ముఖం చూడాలి, ఆ చిరునవ్వు చూస్తూ అలా జీవితాంతం ఉండిపోవాలనిపిస్తుంది. చక్కగా నాకు అందుబాటులో ఉన్న వస్తువులతో శక్తి మేరకు అమ్మవారిని పూజించి ఇలా హారతిని సమర్పించాను. అమ్మవారికి ఇష్టమైన ఎరుపు గాజులు, ఇంకా కాటుక, అలాగే గోరింటాకు కానీ లేకపోతే పారాణి కానీ ఇలాంటివి కూడా సమర్పించవచ్చు. పూజానంతరం అమ్మవారికి ధూపాన్ని సమర్పించి మనస్ఫూర్తిగా నమస్కరించుకున్నాను. మన వ్యూయర్స్ని ఇంకొక విషయాన్ని కూడా అడగాలనుకుంటున్నాను. నవరాత్రులకు సంబంధించి ఈ పూజా విధానాన్ని వీలైనంత వరకు నేను ఎలా చేసుకుంటున్నానో అది అందించడానికి ప్రయత్నిస్తాను. వీటితో పాటు ప్రత్యేకంగా అమ్మవారికి సమర్పించే నైవేద్యం కానీ, ఇంటి ముందు రాబోయే విశేషమైన రోజుల్లో వేసుకునే ముగ్గులనైనా సరే సపరేట్గా వీడియో పోస్ట్ చేస్తే చూస్తారా అనే ఒక ప్రశ్న అడగాలనుకున్నాను. మీరిచ్చే సమాధానంపై నాకు కూడా ఒకరోజు ఉపశమనం లభిస్తుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, అమ్మవారికి తాంబూలాన్ని కూడా సమర్పించాను. ఎంత చక్కగా చిరునవ్వుతో స్వీకరించినట్లుగా అనిపించింది.
ఇంకొక విషయం కూడా చెప్పాలి. ఎప్పుడైనా సరే వేరే వాళ్ళు ఇలా పూజను చేసుకున్నారు కదా, మనం కూడా అలానే చేసుకోవాలి, అదేవిధంగా అన్ని పూజా సామాగ్రిని సమకూర్చుకోవాలి, లేదా ఇంకా తాపత్రయంతో ఎక్కువగా చేసుకోవాలనే ఆలోచన ఎప్పుడూ ఉండకూడదు. మన శక్తి మేరకు మనకు వీలైనంత వరకు అమ్మవారు అనుగ్రహం ఎంతవరకు ఉంటుందో అంతవరకు సంతృప్తిగా మనం ఆనందంగా అమ్మవారిని పూజించాలి. లేని వాటి గురించి, అందని వాటి గురించి మనం ఆలోచించడం, బాధపడడం అమ్మవారికి కూడా ఇష్టం ఉండదు. ఓం శ్రీ మాత్రే నమః. చూసారు కదా, ఈ నవరాత్రుల్లో విశేషంగా దుర్గా అమ్మవారిని శుక్రవారం రోజున నేను ఎలా ఆరాధించానో మీ అందరికి కూడా నచ్చింది అనుకుంటూ, ఉపయోగపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మళ్ళీ మీ అందరికి ఉపయోగపడే ఒక చక్కటి వీడియోతో మీ ముందుకు వస్తుంది మీ ssandhya Rupessh.